ఈ అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్ట నేపథ్యంలో రాజమండ్రిలో భారీగా ఒక హిందూ సంగమం అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఆర్ట్స్ కాలేజీ మైదానంలో నాకు తెలిసి దగ్గర దగ్గర చాలా భారీ వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి కార్యక్రమం. ఏంటి దీనికి, ఇది 22వ తారీఖున ఆ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది, ఇక్కడేమో మీరు 28వ తారీఖున కార్యక్రమం పెట్టారు. ఏంటి దీనికి దీనికి సంబంధం?
అంటే రాజమండ్రిలో మీరు గమనిస్తే శ్రీరామోత్సవ సమితి అనే ఒక వేదిక మీద గత 2 సంవత్సరాలుగా శ్రీరామనవమికి శోభయాత్ర జరుపుతున్నామండి.
శోభాయాత్ర, ఎస్ ఎస్,
శోభయాత్ర జరుపుతున్నాం. అయితే గత 2 సంవత్సరాలుగా రాజమహేంద్రవరంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఒక అద్భుతమైన రెస్పాన్స్ అయితే వస్తుంది శ్రీరామనవమికి. ఎందుకంటే రాముడు అనే పేరు చెప్పేటప్పటికీ మూలన కూర్చున్న ముసలమ్మ కూడా లేచి నుంచి ఉంటుంది. ఆ రామనామ ఉన్న శక్తి అలాంటిది.
అవును, yes
so ఈ సంవత్సరం కూడా శోభయాత్ర జరుగుతుందా లేదా అనేది ఒక సందిగ్ధంలో ఉంది. ఎందుకంటే election code ఉంది కాబట్టి అది జరుగుతుందా లేదా అనేది కొద్దిగా సందిగ్ధంలో ఉంది.
yes, election code. ఓకే
కాబట్టి అది జరుగుతుందా లేదా అనేది ఒకవేళ జరగకపోయినా సరే, మనం ఏదైతే ఇప్పుడు దాకా మాట్లాడుకున్న హిందువుల 500 ఏళ్ల కళ ఏదైతే నెరవేరబోతుందో ఆ కళని పురస్కరించుకొని హిందువులందరూ ఒక చోట కలవాలి, ఒకసారి కలిసి మాట్లాడుకోవాలి.
okay.
పెద్దలు పరిపూర్ణానంద గారు వస్తున్నారు, స్వామీజీ వస్తున్నారు, వచ్చి ఒక హిందువులందరికీ ఒక సంకేతం ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో ఎలా ఉండాలి అనే దాని మీద ఒక హిందూ సంగమం కింద పెట్టి కలుపుతున్నాం. మా అంచనా 1 లక్ష మంది వరకు రావాలని అనుకుంటున్నాం.
ఓ,
అయితే విచిత్రం ఏంటంటే గత 2 సంవత్సరాల్లో కూడా శ్రీరామ శోభయాత్ర చేసినప్పుడు ఊహించిన విధంగా రెస్పాన్స్ వచ్చింది.
అవును.
మొదటిసారి 25,000 మంది బైకులు వచ్చారు, బైక్ ర్యాలీ. తర్వాత సంవత్సరం కూడా 30,000 మంది బైకులు వచ్చారు. ఇప్పుడు మేము లక్ష అనుకుంటున్నాము. రాముడు అది ఎంత వచ్చినా, ఒకళ్ళు వచ్చినా, ఇద్దరు వచ్చినా, ముగ్గురు వచ్చినా సరే ఆ రోజు వచ్చేదంతా కూడా అక్కడ రామనామ స్మరణతో అందరం కూడా కలవాలి అనే ఉద్దేశంతో భారీ హిందూ సంగమం అనేది 28వ తారీఖున ప్లాన్ చేయడం జరిగింది. అది కూడా శ్రీరామోత్సవ సమితి అనేది మాకు ఒక సంస్థ ఉంది, రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్, దాని పేరు మీద జరుగుతుంది.
ఓ, అయోధ్య
బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా అంటే 22వ తారీఖు వరకు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదు.
ఎస్,
22 ఆ ప్రతిష్ఠ అయిన తర్వాత మాత్రమే ఏదైనా ఒక భారీ కార్యక్రమం నిర్వహించుకోవాలని చెప్పి పైనుంచి సూచన.
ఓకే.
కాబట్టి 28వ తారీఖున పెట్టడం జరిగింది.
దీనికి మీరు అన్నట్టు ఎవరెవరు వస్తున్నారండి? పెద్దలందరూ?
లోకల్లో ఉన్న రాజకీయ నాయకులందరికీ కూడా ఇప్పటికే ఆహ్వాన పత్రిక వెళ్ళడం జరిగింది. అలాగే పెద్దలంటే ఒక స్వామీజీ మాత్రమే, ముఖ్య వక్త స్వామీజీయే ఉంటారండి. పరిపూర్ణానంద గారిని పిలిచాం.
ఓకే,
ఇంకా పెద్దవాళ్ళు రావచ్చు, ఇంకా పేర్లు నడుస్తున్నాయి, ఎవరెవరు అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ఆ రోజుకి తెలుస్తుంది.
అచ్చా అచ్చా, ఓకే. ఏం చెప్తారు, మన రాజమండ్రిలో కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఇంటికి ఒక ఇటక పంపించిన సందర్భాలు ఉన్నాయి.
అవునండి,
చాలా కార్యక్రమాలు చేశారు ఈ రామ మందిర నిర్మాణానికి.
అవునండి, అవును,
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రతి ఇంట్లో కూడా మీరు అన్నట్టు రామనామ స్మరణ చేస్తూనే ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇదంతా భక్తి పారవశ్యంతో? అందులోనూ రాజమహేంద్రవరం అంటేనే ఒక రకమైన ఆధ్యాత్మిక సిటీ.
అవునండి.
దీనికి ఏం చెప్తారు?
రాజమహేంద్రవరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే సాంస్కృతిక రాజధానిగా రాజమహేంద్రవరానికి ఒక మంచి పేరు ఉందండి. అయితే మనందరికీ తెలుసు, అంటే 92 కరసేవ జరిగినప్పుడు అన్నీ మేము ఎంత చిన్నపిల్లలం కానీ తర్వాత ఇటుకు పంపించడం, అలాగే నిధి సేకరణ జరిగినప్పుడు అయోధ్య రామ మందిరానికి నిధి సేకరణ జరిగినప్పుడు కనీసం 10 రూపాయల దగ్గర నుంచి శక్తి కొలది ఎంతైనా ఇవ్వమని చెప్పి పైనుంచి ట్రస్ట్ నుంచి ఒక సూచన వచ్చింది.
ఓకే.
ఒక అద్భుతమైన విశేషాలు మేము గమనించడం జరిగిందండి నిధి సేకరణకు వెళ్ళినప్పుడు. మనం అనుకుంటాం డబ్బు ఆధారంగా ధనికుడా పేదవాడా నిర్ణయించలేమని ఎప్పుడు పెద్దలు ఎలా అంటారో, మనసు ఆధారంగానే వాడు ధనవంతుడా పేదవాడా నిర్ణయించాలని ఎలా అంటారో, మాకు ఆ నిధి సేకరణలో చాలా అద్భుతాలు చూసాం మేము. ఉదాహరణకి ఒక ఏరియాలో రోడ్డు ఊడ్చే ఒక ఆవిడ మేము ఊహించలేదు, సుమారు 10 రూపాయల దగ్గర నుంచి అనుకున్నాం కదా అని అనుకుంటే ఆవిడ తీసుకొచ్చి 1000 రూపాయలు ఇచ్చింది నిధి సేకరణ. ఒక పెద్ద బిల్డింగ్లోకి వెళ్తే 100 రూపాయలే వచ్చేది. అప్పుడు ఈ మాటలు పెద్దలు అన్న మాటలు మాకు అప్పుడే తోచేవి. మనసు అనేది మనసును బట్టే ధనికుడా పేదవాడా అని చెప్పి నిర్ణయించబడతారని చెప్పి. ఇలాంటి అద్భుతమైన రాజమహేంద్రవరంలో ప్రతి ఒక్కరూ ఇచ్చారండి. విచిత్రం ఏంటంటే మతాలకు అతీతంగా రాముడి కోసం నిధి సేకరణ ఇచ్చారు. ముస్లిమ్సా, క్రైస్తవుల, సిక్కుల, బౌద్ధిజం తీసుకున్నవారు ప్రతి ఒక్కరు ఇచ్చారు. ఎందుకంటే మనందరికీ తెలుసు రాముడు అనేవాడు భారతదేశ ఆత్మ, శ్రీరామచంద్రమూర్తి భారతదేశ ఆత్మ ఆయన. కాబట్టే ఇక్కడ వేరే మతాల వాళ్ళు ఉండొచ్చు, కానీ రాముడి దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళ డిఎన్ఏలో ఎక్కడో కనెక్ట్ అవుతుందండి, మేము కూడా రాముడి వారసులమే అని చెప్పి. ఇలాంటి అద్భుతమైన నగరంలో ఇలాంటి అద్భుతమైన విశేషాలు చూసాము. అలాగే విచిత్రం ఏంటంటే ఒకప్పుడు రామాలయం లేని గ్రామం ఉండేది కాదండి, మనందరికీ తెలుసు. ఏదైనా ఊరి యొక్క అడ్రస్ చెప్పాలంటే పలానా రామాలయం అని చెప్తారు,
ఎస్, వాడకొక రామాలయం ఉండేది.
వాడకొక రామాలయం. దురదృష్టవశాత్తు కొంతమంది మతం మారిపోయి కొంత దూరం జరిగి రామాలయాలు కాస్త వేరే మందిరాలుగా మారినాయి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మేము ఈ సందర్భంలో అక్కడి నుంచి కూడా డబ్బులు ఇచ్చారు నిధి సేకరణలో. సో రాముడి యొక్క ఆత్మని ఎందుకని అన్నామంటే శరీరం లోపల ఉండే ఆత్మకు తెలుసు అది దేనికి చెందిందా అని. కాబట్టి వాళ్ళందరూ రాముడి యొక్క వారసులే అని వాళ్ళకి తెలుసు. అది ఇలాంటి సందర్భంలో అయోధ్య రామ మందిరం ప్రతిష్ట లేదా విగ్రహ ప్రతిష్ట ఇంత గొప్ప కార్యక్రమం సందర్భంగా తగులుతుంది వాళ్ళకి.
కాబట్టి రాజమహేంద్రవరం నుంచి అద్భుతమైన నిధి సేకరణ జరిగింది. మీరు అన్నట్టు అప్పట్లో కరసేవకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఇటుకుని పంపించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రామ మందిర బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అక్షంతల సందర్భంగా ఇంటింటికి తిరుగుతున్న కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఈ నగరం అలాగే పర్టికులర్గా ఏదైతే ఉత్తరప్రదేశ్ నుంచి పుట్టిన గోదావరి రాజమహేంద్రవరం దగ్గరికి వచ్చినప్పుడు అఖండ గోదావరి ఎలా అయిందో, ఆ రాముడి కోసం పనిచేస్తున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేటప్పటికి అఖండంగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఈ విమర్శలకి ఏం చెప్తారు? ఇదంతా కూడా ఒక పొలిటికల్ స్టంట్ అని చెప్పేసి ఒక రాజకీయ పార్టీ చెప్తుంది. ఏం చెప్తారు?
ఒకటండి, మనకి ఏదో ఒక సినిమా డైలాగ్ ఉంది, అమ్మ 9 నెలలు కష్టపడితే పుట్టామని కొంతమంది చూస్తారు, లేదు నాన్న పక్కన 10 నిమిషాలు సుఖం పొందిందని అనుకుంటే ఒకలా చూస్తారు. రాముడి యొక్క ప్రతిష్టలో నువ్వు పొలిటికల్గా చూస్తానంటే నీకు పొలిటికల్ కనబడుతుంది, లేదు పొలిటికల్ కొన్ని పొలిటికల్ అయితే ఏంది పక్కన పెట్టండి, అయోధ్య రాముడు అని నువ్వు నిత్యం స్మరించుకునే రాముడు ఈ రోజు అక్కడ కొలువు తీరబోతున్నాడు కదా, నువ్వు అందులో పొలిటికల్ చూస్తానంటే నీకు పొలిటికల్ కనబడుతుంది. లేదు నేను రాముని చూస్తున్నాను, నా ధర్మాన్ని చూస్తున్నాను అనుకుంటే అక్కడ నీకు అక్కడ రాముడు కనబడతాడు.
ఓకే.
నీకు ఆ రాముడి ప్రతిష్టలో కూడా వారికి అక్కడ ప్రధానమంత్రి మోడీ గారే కనబడుతున్నారు తప్ప రాముడు కనబడట్లేదు అక్కడ. ఇదే బాధాకరమైన విషయం. మేమేం చూస్తాం అక్కడ, ఒకవేళ రాహుల్ గాంధీ కూర్చున్నా సరే మేము రాముడినే చూస్తాం. ఇది పర్టికులర్గా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క పార్టీ తెలుసుకోవాలి, ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాలి ఈ విషయం.
ఓకే.
ఎందుకంటే ఆ పార్టీ పొలిటికల్గా మేనిఫెస్టోలో పెట్టింది, అయోధ్య రామ మందిరం మేము మా మేనిఫెస్టోలో ఉందని చేస్తుంది, చెప్పింది కదా చేస్తుంది.
అవును.
మరి ఇంకెందుకు వారికి బాధ నాకు అర్థం కావడం లేదు.
ఏం చెప్తారు చివరిగా పబ్లిక్కి, ఏదైతే హిందువులందరూ కూడా ఇప్పుడు ఈ కార్యక్రమం చూసిన వెంటనే, చేసిన వెంటనే ఇంత పెద్ద భారీ స్థాయిలో చేస్తున్నారు, అలాగే ఎప్పటి నుంచో కూడా నిరీక్షణ ఫలిస్తుంది, దీనికి ఏం చెప్తారు?
అంటే చెప్పడం కంటే కూడా నిన్న ఒక సందర్భంలో స్నేహితుడితో అన్నానండి, ఈ నెల 22వ తారీఖు వరకు కూడా కొన్ని ప్రాణాలు నిలబాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ రోజు కొన్ని లక్షల మంది చనిపోతూ ఉంటారు, కానీ ఈ అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ చూసిన తర్వాత చనిపోదాం అనుకున్న వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు భారతదేశంలో. అలాంటి కల నెరవేరబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా ఒక పండుగగా జరుపుకోవాలి దీన్ని. పండుగగా జరుపుకున్న తర్వాత కూడా రాముడి యొక్క గొప్పతనాన్ని ప్రతి వాడవాడలా తెలియచేయాల్సిన అవసరం ఇక్కడి నుంచి చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం, రామాలయం లేని వాడ ఉండేది కాదని చెప్పి. ఇప్పుడు రామాలయాలు మొత్తం తుడిచిపెట్టుకుపోతున్నాయి. అలాంటి చోట మళ్ళీ వెళ్ళి రాముడి కోసం చెప్పాలి. అందులో భాగంగానే Samarasata Seva Foundation సుమారు గత 8 సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ మత్స్యకార వాడల్లో 800 దేవాలయాల నిర్మాణం చేయడం జరిగింది టీటీడీ సహకారంతో. ఆ 800 దేవాలయాల్లో సుమారు మీరు నమ్మినా నమ్మకపోయినా 600 దేవాలయాలు రామాలయాలు ఉన్నాయి. ఇందాక మనం మాట్లాడుకున్నదే ఆ రాముడు అంటే రామో విగ్రహం ధర్మ అంటారు.
అవును.
అంటే ధర్మానికి ప్రతిరూపం రాముడు.
అవును.
అలాంటి ధర్మాన్ని ప్రతిష్ఠించడానికే Samarasata Seva Foundation గత 8 ఏళ్లుగా పనిచేస్తుంది. అక్కడికి వెళ్ళే ఎక్కడైతే నష్టం జరిగిందో అక్కడికి వెళ్ళే రామాలయాల నిర్మాణం చేస్తుంది. ఆ రాముడి దగ్గర ఆ గుళ్ళో అర్చకుడుగా అదే సామాజిక వర్గం వారిని ఎస్సీ ఎస్టీ మత్స్యకారుని వారికే ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పని కేవలం ఒక సంస్థగా కాకుండా ప్రతి హిందువు చేయాలి. మళ్ళీ రాముణ్ణి ప్రతి వ్యక్తిలోనూ తట్టి లేపాలి.
ఓకే.
ఈ విగ్రహ బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఇక నుంచి ప్రతి ఒక్కళ్ళు రాముడి వారసులుగా ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి ఒక్కళ్ళు నడుం కట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ Telugu popular ఛానల్ ద్వారా ఇది మరికొంతమందికి చేరితే ఇంకంతకన్నా సంతోషం మరొకట్లేదు.